మీ ఫోన్ కాంటాక్ట్ లిస్ట్లో వందల మంది ఉండొచ్చు, కానీ కష్టాలు వచ్చినప్పుడు అందులో ఎంతమంది మిగులుతారు? మహాభారతం మనకు రెండు గొప్ప స్నేహాలను చూపించింది. మన లైఫ్ గెలవాలంటే మనకు ఇద్దరు మిత్రులు కావాలి. మొదటివాడు కృష్ణుడు. నీ బదులు యుద్ధం చేయడు, నీ సమస్యను తీసుకోడు, కానీ ఆ సమస్యను నువ్వు నువ్వు ఎలా ఎదుర్కోవాలో నేర్పిస్తాడు. రెండోవాడు కర్ణుడు. చాలా రేర్. నువ్వు గెలిచినప్పుడు చప్పట్లు కొట్టేవాళ్ళు చాలామంది ఉంటారు, కానీ నువ్వు ఓడిపోయినప్పుడు లేదా నువ్వు ఒక తప్పు చేసినప్పుడు ఛీ అని లోకం నిన్ను తిడుతుంటే నీ పక్కన నిలబడి వీడు నా మనిషి అని చెప్పే దమ్మున్నవాడు కర్ణుడు. మనం తప్పు చేస్తే సరిదిద్దాలి, కానీ వదిలేసి వెళ్ళిపోకూడదు. ఆ నమ్మకమే కర్ణుడు. కృష్ణుడు లాంటి ఫ్రెండ్ లేకపోతే మనం దారి తప్పిపోతాం. కర్ణుడు లాంటి ఫ్రెండ్ లాంటి ఫ్రెండ్ లేకపోతే మనం ఒంటరి వాళ్ళమవుతాం. ఈ ఇద్దరు మీ లైఫ్లో ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి.